Audio Jungle.
మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి గారు గత 30 సంవత్సరాల నుండి ఎక్కడ పచ్చ ఉంటే అక్కడ వాలే రకమైనది. మరి గత 3 నెలల కింద ఓడిపోయి కనీసము 100 రోజులు కూడా జీర్ణించుకోలేకుండా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఎన్నో తహతహలాడుతూ సెక్రటేరియట్ లెవెల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా ఎంతోమంది వాళ్ళ సహచర బంధువులతో పైరవీలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యక్తిని నిర్మల్లో ఒకవేళ చేర్చుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అబాస్ పాలవుతుందని చెప్పి నిర్మల్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల యొక్క అభిష్టం మేరకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి గతంలో D1 పట్టాలైతేనేమి, వందల కోట్ల విలువైన D1 పట్టాల భూములు, అదేవిధంగా వాళ్ళ బినామీల పేరు మీద కూడా ఎన్నో భూములు ఆక్రమించుకొని వందల కోట్ల విలువైన భూ కబ్జాలు కూడా చేయడం జరిగింది. అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే నిర్మలకు మనుగడ ఉండదు అని చెప్పి మనవి చేస్తూ, మరి అతను గతంలో హౌసింగ్ మంత్రిగా ఉన్నప్పుడు నిర్మల్ మండలంలో ఏ ఊర్లైనా ఒక చిట్యాల తప్ప ఎక్కడైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండా? నిర్మల్ మండలంలో ఒక ఎల్లపల్లిలా, చిట్యాల తప్ప ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలేదు. అంతటి అసమర్థ మంత్రి గారిని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కాంగ్రెస్ పార్టీని అబాస్పాలు చేసుకోవడమే తప్ప ఇంకొక అది లేదు. కాబట్టి మొన్నటికి మొన్న ఒక సంవత్సరం కిందట మున్సిపల్లో ఉద్యోగాలు వస్తే వాటిని ఒక్కొక్క ఉద్యోగాన్ని 10 నుంచి 15 లక్షలకు అమ్ముకోవడం జరిగింది. ఎంత సిగ్గుచేటు అది! ఒక అంత చిన్న ఉద్యోగాన్ని కూడా 10 నుంచి 15 లక్షల రూపాయలకు అమ్ముకున్నటువంటి మంత్రి గారిని ఇవాళ మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం అది చాలా పెద్ద హాస్యాస్పదము. మరి ఇంకో విషయం ఏంటంటే, మొన్న మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు నవంబర్ 15 తారీఖు రోజున నిర్మల్ అంత పెద్ద సభలో ఇంద్రకరణ్ రెడ్డి చేసినటువంటి భూ కబ్జాలు కానీ, D1 పట్టాలు కానీ, ఇతరత్ర వాటన్నిటి మీద మాట్లాడినప్పుడు మరి మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు? ఒకవేళ నీకు సిగ్గు లజ్జ ఉంటే ఆయన అన్న మాటలన్నీ విని నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదు కదా, రేవంత్ రెడ్డిని కూడా కలలో కూడా యాద్ చేసుకోవద్దు అంతటి మాటలు అన్నాడు, అనరాని మాటలు. వాటన్నిటిని మరి నీ దగ్గర ఉన్నదో లేదో నేను చెప్తున్నా, కొంచెం విను. గుళ్ళ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రిగా ఇస్తే గుళ్ళను మింగినవు, గుళ్ళ ఉన్న లింగాన్ని మింగినవు. అవన్నీ కాకుండా గుళ్ళ ముందట ఉన్న చెప్పులను కూడా మాయం చేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఆ రోజు మన రేవంత్ రెడ్డి గారు అంత పెద్ద ఘాటైన మాటలు మాట్లాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మళ్ళీ నిన్ను తీసుకుంటానికి మాత్రం ఆయన ఒప్పుకోడు. అందరిలాగా నేను చూస్తున్నా నీ వ్యవహారము 30 సంవత్సరాల నుంచి, ఎవరి దగ్గరనైతే పైసలు ఇస్తే ఏదైనా తీసుకోవచ్చు, పైసలు ఇచ్చి ఏ పార్టీలైనా కలవచ్చు అనే స్వభావం అనేది. కానీ మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు అటువంటి స్వభావం కల వ్యక్తి కాడు. నీ వందల కోట్లు కాదు, నీ 1000 కోట్లు ఇచ్చినా కానీ నిన్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోడు, చేర్చుకోడు అతను. నీ యొక్క వ్యవహారాలు మొత్తం తెలుసు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ను చేర్చుకోడు. నువ్వు తహతహలాడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నువ్వు చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది. కాబట్టి ఇలా 70 సంవత్సరాలు వచ్చినాయి, రామకృష్ణ అని అనుకుంటా మన్మలు మన్మరాళ్ళతో కాలం గడపవలసిన వయసు నీది. ఇప్పుడు ఇంకా నీకు రాజకీయాలు ఎందుకు? సప్పుడు దాకా నీ ఈ యొక్క ఈ ప్రయత్నాన్ని విరమించుకొని మంచిగా నిర్మల్ ప్రజలకు సేవ చేయాలంటే సేవ చేయాలని దృక్పథంతో ఉండు. కానీ ఇవన్నీ మళ్ళీ ఈ ఇంకొక 5 సంవత్సరాలు ఇంకా ఏదన్నా అందిన కాడికి తన్నుకుందాం, దోచుకుందాం అన్న అదాని మీద నేను కాంగ్రెస్ పార్టీకి రావడానికి తహతహలాడుతున్నావు. కాబట్టి మా సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం నీ దందాలు, నీ భూ దందాలు, నీ D1 పట్టాలు వాటన్నిటి గురించి వారికి తెలుసు కాబట్టి నిన్ను చేర్చుకుంటానికి వారు ముందుకు రారు. అయినా మేము ఇంకో విషయం చెప్తున్నాం మా మంత్రి గారికి, మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, ఇటువంటి వ్యక్తిని మన పార్టీలో చేర్చుకున్నట్లయితే నిర్మల మనుగడనే ఉండదు ఇంకా 5 సంవత్సరాల నాటికి. కాబట్టి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి నేను దండం పెట్టి చెప్తున్నా, ఆయనను పార్టీలో చేర్చుకోవద్దు. అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రి గారైనటువంటి గౌరవనీయులు సీతక్క గారు కూడా మరి ఈ యొక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇటువంటి వ్యక్తిని చేర్చుకుంటే నిర్మల్లో ఏం జరుగుతుందని చెప్పి తెలుసుకొని మరి వాటి ఆయనను చేర్చుకోకుండా వారు కూడా సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా. మరి అదేవిధంగా మన గౌరవనీయులు మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరవ శ్రీహరిరావు గారు కూడా మరి మన పెద్దలకి, గాంధీ భవన్లో ఉన్నటువంటి మన నాయకులకు, మన అధిష్టానానికి ఈ విషయాన్ని తెలియజేస్తూ అతన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి మరి అంగీకరించద్దని చెప్పాలని చెప్పి మనం చేస్తున్నాను.